మనకు DO గారితో మాట్లాడిన తర్వాత DO గారు ఏం చెప్పడం జరిగిందంటే, వారు విద్యార్థుల యొక్క వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ ప్రధానోపాధ్యాయుల యొక్క వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. రిటన్ లోపల తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన, మరి విద్యార్థుల వాంగ్మూలము మరి ప్రధానోపాధ్యాయుల వాంగ్మూలం ప్రకారము అది ఆవుది అనేటటువంటిది తేలింది. కాబట్టి ఇదే విషయాన్ని DO గారు రాతపూర్వకంగా మాకు తగు చర్యలకై పంపిమని చెప్పడం జరిగింది. కాబట్టి రాతపూర్వకంగా నేను ఖచ్చితంగా పంపిస్తారు. ఈ రోజు సాయంత్రం వరకు పూర్తిగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి DO గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంపై మీకు ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
సాయంత్రం వరకు సార్, ఇక సార్ చెప్పినట్టు సాయంత్రం వరకు ఒకవేళ యాక్షన్ కాకపోతే మనమందరం మళ్ళీ రేపు యాక్టివ్ గానే ఉండాలి. ఓకేనా? యాక్షన్ తీసుకునే వరకు అందరూ యాక్టివ్ ఉంటారు సార్.
మేడం గారు చెప్తారు సార్, ఖచ్చితంగా.
సార్, టీచర్ని మాత్రం సేవ్ చేయరాదు సార్.
అందరూ యాక్టివ్.
మేడంని మన అందరి సమక్షంలోనే ఇప్పుడే పంపించేస్తాం. మీరందరూ ఇట్లా సైడ్ అయ్యండి. పోలీస్ కస్టడీలో మేడం వెళ్ళిపోతుంది.
జై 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 శివాజీ. జై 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 భవానీ. జై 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 శివాజీ.
మాతరం.
వందే మాతరం.
నిబంధనలకు విరుద్ధంగా గోహత్య చేసిన టీచర్లు శిక్షించాలి, శిక్షించాలి, టీచర్లు శిక్షించాలి, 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 శిక్షించాలి.
వీళ్ళు వెళ్ళారంట మేడం, ఏమంటున్నారు?
Madam, good morning madam.